అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కేజీబీవీ గెస్ట్ ఉద్యోగాల దరఖాస్తు గురించి మాట్లాడతాము. ఈ జిల్లా వారికి శుభవార్త. ప్రతి జాబ్ news గురించి కేజీబీవీలో కానీ ఏ ఉద్యోగమైనా మన ఛానల్లో రాబడుతుంది కాబట్టి so please subscribe my channel and share friends. చూసినట్లయితే ఇక్కడ మరి ఏ జిల్లాలో ఈ కేజీబీవీలో బోధనకు దరఖాస్తు చేసుకోండి అని చెప్పేసి దస్తురాబాద్ దస్తురాబాద్ news టుడే మండల అంటే న్యూస్లో వచ్చినటువంటి ప్రధాన సమాచారం మండల కేంద్రంలోని అంటే దస్తురాబాద్ మండలంలోని కేజీబీవీలో తాత్కాలిక ఒప్పంద ప్రతిపాదికన తెలుగు, ఆంగ్లం అంటే ఇంగ్ తెలుగు, ఇంగ్లీషు, ఫిజిక్స్, పీజీసీఆర్టీ బోధించేందుకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లుగా ఆ పాఠశాల ప్రత్యేక అధికారి అంటే ఎస్ఓ అన్నట్టు ఎస్ఓ మేడం తిరుమల మేడం తెలిపారు. ఇక్కడ పీజీటీ అంటే ఇక్కడ ఏంది, P G C R T Telugu, P G C R T English, P G C R T physical science vacancy ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. దీనికి పీజీతో పాటు బీఈడీ, పీజీ ఉండాలి. టెట్ అనేది కంపల్సరీ కాదు. కాబట్టి అభ్యర్థులు డిగ్రీ, పీజీ, బీఎడ్తో పాటు టెట్ కూడా వీళ్ళు చెప్పారు, ఇక్కడ మెన్షన్ చేసిర్రు. టెట్ అర్హత కూడా పొంది ఉండాలని. ఆసక్తి గల అభ్యర్థులు మంగళవారంలోగా, అంటే మంగళవారం అంటే ఏ రోజు, సో మీకు అంటే ఈరోజు సోమవారం, రేపు మంగళవారం రోజు దరఖాస్తు చేసుకోవాలని కేజీబీవీలో అందజేయమని చెప్పేసి వివరాలు. సో ఇంకా ఏంటంటే సో దరఖాస్తులన్నీ కూడా అక్కడ కేజీబీవీలో ఉన్నటువంటి దస్తురాబాద్ మండలంలో ఉన్నటువంటి కేజీబీవీలో దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదైనా డౌట్ ఉంటే కూడా నెంబర్ ఇక్కడ nine eight four nine eight one six double one six నంబర్కు సంప్రదించాలని చెప్పేసి తెలియడం జరిగింది. ఇది దస్తురాబాద్ యొక్క జాబ్ news. ఇది ప్రధానంగా కేజీబీవీ సంబంధించినటువంటి ప్రధాన జాబ్ news.